హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చిక్కుడుకాయ ఫ్రై చూపిస్తున్నానండి. దాంతోపాటే మనం ఫ్రైస్లో వేసుకోవడానికి మంచి హెల్దీ పౌడర్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చిక్కుడుకాయలు శుభ్రం చేసుకొని ఒక్కసారి ఉడికించుకోవాలండి. తర్వాత పౌడర్ కోసం 2 spoons pumpkin seeds, 2 spoons watermelon seeds and జీలకర్ర, పల్లీలు, ధనియాలు, నువ్వులు, ఎండుమిర్చి. జీలకర్ర 1 స్పూన్, పల్లీలు 2 స్పూన్స్, ధనియాలు 2 స్పూన్స్, నువ్వులు 2 స్పూన్స్. మనం ముందుగా పల్లీలు టైం పడతాయి కాబట్టి ముందు పల్లీలు వేయించేసుకుందామండి. పల్లీలు వేయించిన తర్వాత ఇవి తీసేసి 1 by 1, ఒకటి తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుని సపరేట్ చేసుకోవచ్చు. లేదు అలా కాకుండా మాకు టైం లేదనుకుంటే 1 by 1 1 by 1 వేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. ముందుగా పల్లీలు వేగిపోయాయి కదండి. పల్లీలు టైం పడుతుంది కాబట్టి ముందు అవి వేయించేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత ధనియాలు కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి వేగటానికి ధనియాలు అలా 1 by 1 1 by 1 వేసుకోవాలి. ఇన్ని రోజు వీడియోస్ రాలేదు కదండి, కమ్యూనిటీ పోస్ట్లో కూడా పోస్ట్ చేశాను. ఇలా హెల్త్ బాగాలేదు, వాయిస్ రావటం లేదని. ఇప్పుడు కొంచెం పర్వాలేదండి, తగ్గింది. నా వీడియోస్ కూడా మీరు బాగా మిస్ అవుతూ ఉంటారని, ఇంకా వాయిస్ సరిగ్గా వస్తుందో లేదో కూడా నాకు తెలియటం లేదు. ఏదైనా కొంచెం ఇబ్బందిగా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తర్వాత లేట్గా పోస్ట్ చేస్తాను పూర్తిగా తగ్గిన తర్వాత. Pumpkin seeds, watermelon seeds అంటే గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, నువ్వులు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలండి. ఇందులో మనం అవిసె గింజలు కూడా వేసుకోవచ్చు. ఇది హెల్త్కి హెల్త్ అండ్ ఫ్రైస్లోకి డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుందండి. కంపల్సరీ ఈ పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి 15 డేస్ వరకు ఉంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిపోయాయి, మనం మిక్సీ పెట్టేసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒకసారి ఆపుతూ కలుపుతూ ఒకే విధంగా తిప్పేయకూడదండి, ఆయిల్ రిలీజ్ అయిపోతుంది అనమాట నువ్వుల నుంచి. అందుకే మనం మధ్య మధ్యలో ఆపుకుంటూ పల్స్ చేసుకోవాలన్నమాట. అంటే మిక్సీ చేసుకోవాలి ఆ పౌడర్ లాగా. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని, ఫ్రై ప్యాను, అందులో కొంచెం ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయ వేసుకోవాలి. వెల్లుల్లిపాయ కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనం పెద్ద సైజులో కోసి వేసుకుంటే పంటి కిందకి తగులుతున్నప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేగిపోయాక కొంచెం పసుపు కూడా వేసుకుని చిక్కుడుకాయలు కూడా వేసుకోవాలండి. చూడండి, కొంచెం ఉడకాలి మనకి చిక్కుడుకాయ, అప్పుడే మనకి ఫ్రైలోకి బాగుంటుంది. తర్వాత కొంచెం ఉప్పు కూడా చల్లేసుకుని, రాళ్ళు ఉప్పు మాత్రం ఫ్రైస్లోకి వాడకూడదండి, సాల్టే వాడాలి.
చూసారా, మనం మధ్య మధ్యలో కదుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక టిప్ చెప్తానండి. మనం ఎక్కువ ఉపవాసాలు చేస్తూ ఉంటాం కదా పూజల సమయంలో, లేదంటే ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా లేట్ అయినప్పుడు మనకి కళ్ళు తిరగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అందరికీ అదే ప్రాబ్లం కదా. అలా జరగకుండా ఉండాలంటే హారతి కర్పూరం బిల్లు ఉంటుంది కదండి, అది స్మెల్ చూస్తే సరిపోతుంది. అది మొత్తం నలిపేసుకుని స్మెల్ చూస్తూ ఉంటే మనకి ఆ కళ్ళు తిరగడం అనేది తగ్గుతుంది. ఇది నేను స్వయంగా ఎక్స్పీరియన్స్ చేశానండి. ఎప్పుడంటే నేను పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు మెట్లు ఎక్కే సమయంలో నాకు ఇదే సిచ్యువేషన్ వచ్చింది. నాకు అప్పటికి ఇది తెలుసు. అప్పుడు నేను ఇది స్మెల్ చేయటం వల్ల కళ్ళు తిరగడం అనేది చాలా బాగా తగ్గిందనమాట. అందుకే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. కంపల్సరీ ఇదే తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేసిన వాళ్ళకి కూడా తెలుస్తుంది. మనం ముందుగా చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, నువ్వులు ధనియాలు అన్నీ చేసి వేసి వేయించి పొడి చేసుకున్నాము. అదొక 3 స్పూన్స్ నేను ఇందులో వేసుకున్నాను. చిక్కుడుకాయ ఫ్రై అయిపోయిందనమాట. ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసే ముందు పొడి వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండి చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.